పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు తండ్రి, వందనాలు నాయనా. ఇదిగో తండ్రి, నువ్వు ప్రేమగల దేవుడు నాయనా, కృపగల దేవుడు తండ్రి. అయా, ఇదిగో నీ బిడ్డలను ప్రేమించి ప్రతిరోజు ఆహారం చేస్తున్నావు నాయనా, నీకు స్తోత్రాలు. అయా, ఇదిగో ఈ బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. అయా, ఇదిగో రక్షణ భాగ్యం దయచేయండి. అయా, ఇదిగో నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో, అయా, ఇదిగో తండ్రి ప్రభా, నీ బిడ్డలు కూడా నిన్ను ప్రేమించుటకు సహాయం దయచేయండి, కృప చూపించండి. అయా, ఇదిగో ఈ పరిచర్యనైనా కొనసాగిస్తున్నందుకు నీకు స్తోత్రాలు. అయా, ఇక్కడ ఎంతోనైనా మరి పరిచర్య చేస్తూ, అయా, ఇదిగో విసుగు లేకుండా, అయా, మీ ప్రేమను బట్టి, అయా, ఇదిగో మరి ప్రతిరోజు వచ్చి ఇక్కడ తండ్రి ప్రభా, ఇదిగో మరి ప్లేట్లు కడగడం, నీళ్లు పట్టడం తండ్రి, ఎంతో పరిచర్య నాయనా. అయా, ఇదిగో నీ కుమార్తెని, ఇదిగో తండ్రి, మా పిల్లని జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యం బలమును జ్ఞాపకం చేసుకోండి. అయా, ఇదిగో నాకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి అయ్యా. ఎంతో మంది అయ్యా మీరు ఎలా చేస్తున్నారు, మేమైతే ఎలా చేయలేము అని అంటున్నారు. నిజమే ప్రభా, మేము కూడా చేయలేము. ఇది కేవలం నీ మనసు, నీ ప్రేమ, నీ ప్రేమ మాలో ఉంది కనుక ఇది మేము చేయగలుగుతున్నాం. అయ్యా, ఇదిగో తండ్రి, మేము ఏపాటి వారం ప్రభా. ఇదిగో తండ్రి, నువ్వు గొప్ప దేవుడు కనుక మా ద్వారా ఈ కార్యం చేస్తున్నావు, నీకు స్తోత్రాలు. ఆహారం తిని బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ఈరోజు మాతో టిఫిన్‌కి ఏకీభవించిన కుమారుడు సింహాద్రిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆ కుమారుడు రోజు వచ్చి ఇక్కడ పరిచర్య చేయడానికి సహాయం దయచేయండి, కృప చూపించమని, ఈ పరిచర్యను దీవించి ఆశీర్వదించమని మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. అమ్మ, అందరికీ వందనాలు. తినండి అమ్మా. ఫ్యాన్ వేసేయండి.
మంచినీళ్ళు
మంచినీళ్ళు వేసి వచ్చమ్మా, ఫ్యాన్ వేసేయమ్మా.